ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR హాజరయ్యారు. జూబ్లీహిల్స్లో పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం KTR విచారణ కొనసాగుతుంది. KTR విచారణ సందర్భంగా పోలీస్ స్టేషన్ ముందు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫోన్ అక్రమ ట్యాపింగ్ జరిగిందంటూ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రస్తుతం ఈ కేసును Hyderabad పోలీస్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలోని సిట్ బృందం దర్యాప్తు చేస్తోంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగానే KTRను అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో KTR విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో KTR విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
ఫోన్ ట్యాపింగ్ కేసులో KTR విచారణకు రమ్మని చెప్పేసి జూ జూబ్లీహిల్స్ ఏసీపీ నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత ఈరోజు ఉదయం పదకొండు గంటలకి విచారణకు రమ్మని చెప్పేసి ఆ నోటీసులో పేర్కొన్నారు. ఈ ఉదయం తన స్వగృహంలో న్యాయనిపుణులతో సమావేశమైనటువంటి మాజీ మంత్రి KTR కొద్దిసేపు ఆ అంశంపై చర్చించారు. అదేవిధంగా ఆ తర్వాత పార్టీ భవన్కి పార్టీ భవన్ తెలంగాణ భవన్లోకి వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం కక్షపూరితంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తుందంటూ నిందించారు. అయితే ఫోన్ గతంలో చాలాసార్లు దీనిపై విచారణ జరిగిందని, ఎలాంటి కూడా ఆధారాలు ఇందులో బయటపడలేవని, సాక్ష్యాలు కూడా బయటపడలేవని చెప్పేసి KTR అన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తెలంగాణ భవన్ నుంచి KTR జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. అయితే KTRతో పాటు పెద్ద ఎత్తున కార్యకర్తలు వాళ్ళందరూ రావడంతో పోలీసులు వారిని అదుపు చేసేందుకు ఇక్కడ భారీ భద్రత చేపట్టారు. అయితే KTR లోపలికి వెళ్ళిన తర్వాత KTRతో పాటు మాజీ పోలీస్ అధికారి రాధాకిషన్ రావు కూడా ఇద్దరిని కలిపి విచారిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. అయితే లోపల ఏం జరుగుతుందన్న విషయం ఇప్పటికీ బయటకు రాలేదు. అయితే KTR మాత్రం ఏసీపీ స్థాయి అధికారులు వాళ్ళు విచారిస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
రైట్ చంద్రశేఖర్, అంటే KTR విచారణ ఎన్ని గంటల వరకు కొనసాగే అవకాశం ఉందనుకోవచ్చు చంద్రశేఖర్?
రవి రవి ఇటీవల కనుక మనం చూసినట్లయితే రీసెంట్గా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఉదయం పిలిచి సాయంత్రం వరకు విచారించేసి సాయంత్రం ఐదు తర్వాత వదిలేశారు. అయితే అదేవిధంగా ఇక్కడ KTRని కూడా అలాగే వదిలేస్తారా లేక మరింత సమాచారం కోసం ఇంకా ఎక్కువసేపు విచారిస్తారని చెప్పేసి ఇప్పటికైతే మనకు సమాచారం లేదు. అయితే ప్రధానంగా మాత్రం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి గతంలో కొంతమంది వ్యాపారులు ఇచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు ఆర్థిక పరమైన అంశాలు, అదేవిధంగా కొంతమంది ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి రుజువులు KTR ముందు నుంచి ప్రశ్నిస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
రైట్ చంద్రశేఖర్, అంటే ముఖ్యంగా KTR విచారణ తర్వాత సిట్ తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనుకోవచ్చు?
రవి రవి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఇటీవల కాలంలో మనం కనుక చూసినట్టయితే తన దర్యాప్తును వేగవంతం చేసింది. ఇటీవల సజ్జనార్తో నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ సిట్ బృందం ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అన్ని ఆధారాలను సేకరించే పనిలో పడింది. అందులో భాగంగానే ప్రభాకర్ ప్రభాకర్ రావు కానివ్వండి, అదేవిధంగా రాధాకిషన్ రావు, హరీష్ రావు ఇలా వద్ద నుంచి ఇప్పటికే పూర్తి స్థాయి సమాచారం తీసుకుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ సమాచారంతో పాటే మరికొందరిని ప్రశ్నించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే కొన్ని ఈ సిట్ బృందం మరికొందరిని, అదేవిధంగా కొంతమంది వ్యాపారులని, అదేవిధంగా కొంతమంది నాయకులను కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దీని తర్వాత పూర్తి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఒక నివేదికని ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం ఉంది.
Right, thank you Chandrasekhar.
రవి.